Hi, welcome back to my channel. ఈరోజు కథ premajallu 23వ భాగాన్ని వినేద్దాం. బుజ్జి చనువుగా వెళ్ళి మొహం మీద ఉన్న ఫైల్ తీసింది నవ్వుతూ. ఒక్కసారిగా షాక్ తగిలి అలాగే నిలబడిపోయింది బుజ్జి. ఏంటి చందు, నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అన్నాడు కోపం నిండిన వెటకారంతో అభి. బుజ్జి ఎదురుగా ఉన్న అభి వైపు సీరియస్గా చూసి, మీరేంటి సార్ ఇక్కడ? ఇది మేనేజర్ కృష్ణ గారి క్యాబిన్ కదా, అయినా నన్ను ఎందుకు పిలిచారు అంది అసహనంగా. నువ్వు బాగా డిసప్పాయింట్ అయినట్లున్నావే కృష్ణ ప్లేస్లో నన్ను చూసి అన్నాడు అభి కోపంగా. అభి బిహేవియర్ బుజ్జి మనసులో భయాన్ని రేపుతుంటే పైకి బింకంగా నటిస్తుంది. పాపం ఏం చేయాలో తోచడం లేదు. తనని కాపాడడానికి ఇప్పుడు ఇక్కడ కృష్ణ కూడా లేడు. ఏం చేయాలి అని ఆలోచనలో ఉన్న బుజ్జిని డిస్టర్బ్ చేస్తూ అభి వాయిస్ కంగుమని వినపడింది బుజ్జి చెవుల్లో. నేను మాట్లాడుతుంటే ఎక్కడుంది నీ మైండ్ అని గద్దించాడు అభి. అప్పటి వరకు ధైర్యంగా నిలబడి ఉన్న బుజ్జి భయంతో కన్నీళ్లు పెట్టుకుని వణికిపోయింది. బుజ్జిని అలా చూడగానే కోపంలో తనేం చేశాడో గుర్తొచ్చింది అభికి. చైర్లో నుండి లేచి బుజ్జి దగ్గరకు రాగానే బుజ్జి ఇంకా భయపడిపోయి, ప్లీజ్ నన్ను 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 ఏం చేయొద్దు, నన్ను వదిలేయండి అంటూ ఏడుస్తూ దండం పెట్టింది. అభి బాధగా బుజ్జికి దూరంగా నిలబడి, ఏడవకురా, సారీ, నేను నిన్ను ఏమీ అనను, ప్లీజ్ నన్ను చూసి ఏదో దెయ్యాన్ని భూతాన్ని చూసినట్టు భయపడకు బేబీ అంటూ సౌమ్యంగా చెప్పాడు. కానీ బుజ్జి అవేమీ వినిపించుకునే స్టేజిలో లేదు. అభి పార్టీలో తనని లాక్కెళ్ళి వెళ్ళడం గుర్తొచ్చి భయంతో ఏడుస్తూనే ఉంది. అభి బుజ్జి చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకోబోయాడు ఓదార్చడానికి. కానీ బుజ్జి అభి తనని ఏం చేస్తాడోనని అభి చేతిని విదిలించి దూరంగా వెనక్కి అడుగులు వేస్తూ వణికిపోతుంది. అభి దీనంగా మొహం పెట్టి, ప్లీజ్ బేబీ, నేను నిన్ను ఏం చేయనురా, నువ్వు అలా భయపడుతుంటే నేను తట్టుకోలేను బేబీ. ఓకే, నేను దూరంగా ఉంటాను, నువ్వు టెన్షన్ పడకు, దా ఇదిగో ఈ వాటర్ తాగు అంటూ బాటిల్ ముందుకు పెట్టాడు. బుజ్జి కదలకుండా అలాగే నిలబడి ఉంది. అభికి అసహనంగా అనిపించింది. గట్టిగా తీసుకొని తాగవా సరే, లేదంటే నేనే తాగించాల్సి వస్తుంది అన్నాడు. బుజ్జి ఏడుస్తూ, నాకు వద్దు, నన్ను పంపించేయండి, నేను వెళ్ళిపోతాను అంది. అభి చివాలన లేచి బుజ్జిని పట్టుకుని, ఏంటి నేను మంచిగా ఉంటే నా మాట వినట్లేదు నువ్వు అంటూ బలవంతంగా నీళ్లు తాగించాడు. కానీ బుజ్జి తాగకుండా ఉండడంతో మీదంతా పడ్డాయి. అభి బుజ్జి బుగ్గలు నొక్కి పట్టుకుని, చూడు బేబీ, మొదటిసారి నేను నిన్ను చూడగానే ప్రేమించాను. ఎందరో అందగత్తెలను చూశాను, కానీ ఎవరిపైనా నాకు ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. నిన్ను చూడగానే నాకు కావాలనిపించింది. లైఫ్ లాంగ్ నాకు నువ్వు కావాలి. నువ్వు కూడా నన్ను కాదని ఆ కృష్ణతో చనువుగా ఉన్న వాడికి దగ్గరగా చూసినా నేను రాక్షసుని అయిపోతాను. నిన్ను ఏం చేయను, ఎందుకంటే నువ్వు నా ప్రాణం కాబట్టి. కానీ ఆ కృష్ణ మాత్రం ప్రాణాలతో ఉండడు, చంపేస్తావాన్ని, అర్థమైందా అంటూ బుజ్జిని వదిలి, వెళ్ళి ఇక నుంచి నేనేం చెప్తే అదే చేయాలి, కాదని ఏమన్నా చేస్తావో నాకు కోపం వచ్చిందంటే నీకే నష్టం అన్నాడు కన్నింగా నవ్వుతూ. బుజ్జి బుగ్గలు నొక్కి పట్టుకోవడంతో నొప్పితో కన్నీళ్లు వచ్చాయి. తను నా భర్త అని చెప్పేయాలనుకుని మళ్ళీ అలా చెబితే కృష్ణ ప్రాణం తీసినా తీస్తాడో అభి అని అభయంగా వెళ్ళిపోయింది బుజ్జి. బుజ్జి గబగబా ఎవరూ చూడకుండా రెస్ట్ రూమ్లోకి వెళ్ళి గట్టిగా ఏడ్చేసింది. కాసేపటికి కళ్ళు తుడుచుకుని మొహం మీద నీళ్లు కొట్టుకుని ఫేస్ వాష్ చేసుకుని వచ్చి తన సీట్లో కూర్చుని కృష్ణని తలుచుకుంటూ బాధగా అలాగే ఉండిపోయింది బుజ్జి.
కాసేపటికి బుజ్జికి కృష్ణ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. టెన్షన్గా చుట్టూ చూసింది. అభి ఎక్కడా? తను కృష్ణతో మాట్లాడడం చూస్తాడేమోనని ఎవరూ చూడలేదని కన్ఫర్మ్ చేసుకుని మెల్లగా హలో అంది. బుజ్జోడా, నువ్వు ఏడుస్తున్నావు కదా అని అడిగాడు కృష్ణ టెన్షన్గా. బుజ్జి తడబడుతూనే లేదు, ఏమైంది, ఎందుకలా అడుగుతున్నారు అంది. బుజ్జి తడబాటు కృష్ణ ఈజీగా కనిపెట్టేశాడు. అభి తనను ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని మొదటి ఆలోచన వచ్చింది కృష్ణకి. ఎప్పుడు వస్తున్నారు అంది. కృష్ణ సైలెంట్గా ఉన్నాడు. బుజ్జి మళ్ళీ అడిగింది. బుజ్జోడా, నువ్వు నా దగ్గర ఏం దాయట్లేదు కదా అన్నాడు. లేదు, అలా ఏం లేదు, మీరు ఎలా ఉన్నారు, ఎప్పుడొస్తారు అంది బెంగగా. సారీ రా బుజ్జోడా, వచ్చేస్తా, త్వరగా వచ్చేస్తాను, నాకు కూడా నీకు దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది అన్నాడు కృష్ణ. కాసేపు కృష్ణతో మాట్లాడి ఫోన్ కట్ చేసి పక్కకు చూసిన బుజ్జికి అభి కోపంగా తననే చూస్తుండడంతో భయంగా గుటకలు మింగుతూ లేచి నిలబడి చేతులు నలుపుకుంటూ బెదురు చూపులు చూస్తూ ఉంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా అభి వెళ్ళిపోయాడు. బుజ్జి ఉఫ్ అని రిలీఫ్గా ఫీల్ అయి కూర్చుంది. పక్కనే ఉన్న వాటర్ తీసుకుని గబగబా తాగేసింది మొత్తం. ఈవినింగ్ వరకు ఎలాగోలా వర్క్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన బుజ్జికి అభి తననే చూస్తూ దూరంగా నిలబడి ఉన్నాడు. క్యాబ్ కోసం వెళ్ళడానికి అటువైపు వెళ్ళాలంటే భయం వేసింది. చుట్టూ చూసింది. అక్కడ ఇంకా కొందరు ఎంప్లాయీస్ వెళ్తూ కనబడడంతో గబగబా వారితో పాటు వెళ్ళి క్యాబ్ ఎక్కేసింది. అభి ఎక్కడ దగ్గరకు వస్తాడోనని. సిగ్నల్ దగ్గర క్యాబ్ ఆగింది. కానీ బుజ్జి తన ఆలోచనలతో కళ్ళ నిండా నీళ్ళతో వెనక్కి వాలి ఆలోచిస్తూ ఉంది. తన పక్కనే కారులో ఉన్న చంటి బుజ్జిని చూసి తన మొహాన్ని చూశాడు. బుజ్జి కళ్ళల్లో నీళ్లు చూడగానే చంటి ప్రాణం విలవిల్లాడింది. ఏమైంది నా బంగారానికి, ఎందుకు అంతలా బాధపడుతుంది? కృష్ణ ఎక్కడ? తన క్యాబ్లో వెళ్తుంది, ఏం జరుగుతుంది? అలా ఆలోచిస్తూ కారు దిగి బుజ్జి దగ్గర వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేసే టైంకి సిగ్నల్ రావడంతో క్యాబ్ ముందుకు వెళ్ళిపోయింది. చంటి కారులో ఫాలో అవుతూ వెళ్ళాడు. బుజ్జి ఇంటి దగ్గర దిగి లోపలికి వెళ్ళిపోయింది. చంటి కారు నాపి లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ అక్కడే ఆగిపోయాడు. ఇప్పుడు తను వెళ్ళినా బాగోదనుకుని సైలెంట్గా తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు చంటి. గదిలో కూర్చొని ఆలోచిస్తూ బుజ్జికి ఫోన్ చేసి విషయం ఏంటో తెలుసుకోవాలని చేశాడు. బుజ్జి ఫోన్ రింగ్ అవుతున్నా తనకు చెవుల్లో చేరడం లేదు. తన ఆలోచనలో తనుంది. చాలా సార్లు చేశాడు చంటి, కానీ బుజ్జి తీయకపోవడంతో బాధగా ఉండిపోయాడు. బుజ్జికి కృష్ణతో పెళ్లికి ముందు తను కోరుకున్న కోరిక గుర్తుకొచ్చి, నేను ఆ రోజు అలా అడగకుండా ఉండి ఉంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు కదా అని బాధగా ఏడుస్తూ ఉంది ఆ రోజుని తలుచుకుంటూ. ఎందుకు కృష్ణ బుజ్జిల పెళ్లి గురించి ఎవరికీ చెప్పకుండా ఉన్నారో గుర్తు చేసుకుంది. బుజ్జికి కృష్ణని దూరం పెట్టాలంటే మనసు ఒప్పడం లేదు. అలాగని దగ్గర కావాలంటే భయం. ఎలాగైనా కొన్ని రోజులు కృష్ణని అబ్జర్వ్ చేయాలని డిసైడ్ అయింది బుజ్జి. బెంగళూరు వచ్చిన తర్వాత ఓ రోజు ఈవినింగ్ గార్డెన్లో కూర్చుని ఉన్నారు ఇద్దరు.
కృష్ణ బుజ్జినే చూస్తూ నవ్వుతూ కబుర్లు చెప్తుంటే బుజ్జికి ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. చివరికి కృష్ణ, నేను నిన్ను ఒకటి అడగాలి, నువ్వు కాదనకూడదు అంది కృష్ణనే చూస్తూ కొంచెం టెన్షన్గా. కృష్ణ నవ్వుతూ, ఏంటి బుజ్జోడా, ఏం కావాలి అన్నాడు. బుజ్జి కృష్ణ చేతిని పట్టుకుని, నాకు మన పెళ్లి గురించి నేను నిన్ను మనస్ఫూర్తిగా ఒప్పుకునే వరకు ఎవరికీ చెప్పకూడదు అనుకుంటున్నాను. నా గురించి నీకు, నీ గురించి నాకు పూర్తిగా తెలిసి ఒకరినొకరు గుడ్ ఆర్ బ్యాడ్ ఇద్దరు యాక్సెప్ట్ చేసుకునే వరకు మనం ఎవరికీ చెప్పొద్దు ప్లీజ్ అంది రిక్వెస్టింగ్గా. కృష్ణ బుజ్జి ఎందుకు అంతలా అడుగుతుందో తెలియకపోయినా తనకు ఏ విధమైన టెన్షన్ కానీ భయం కానీ ఉండకూడదని వెంటనే నవ్వుతూ, సరే నీకు ఎప్పుడు చెప్పాలని అనిపిస్తుందో అప్పుడే అందరికీ చెప్పడం సరేనా, ఇదేనా నన్ను అడగాలనింది అన్నాడు తేలికగా నవ్వేస్తూ. కృష్ణ అంత ఈజీగా తీసుకుని ఓకే అంటాడని ఊహించలేదు బుజ్జి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది తనకి. సంతోషంగా కృష్ణ చేతిని పట్టుకుని, thank you Krishna, నేను అడగగానే ఓకే అన్నారు అంది నవ్వుతూ. బుజ్జి చేతిని ముద్దు పెట్టుకుని, నీకు నచ్చిన విధంగా అన్నీ ఉంటాయి, ఎప్పుడూ దేని గురించి నువ్వు టెన్షన్ పడకు సరేనా అన్నాడు ప్రేమగా. అంది బుజ్జి హ్యాపీగా. అది గుర్తుకు రాగానే చాలా పెద్ద మిస్టేక్ చేశాను కృష్ణని ఆ రోజు అలా అడగకుండా ఉండాల్సింది అనుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండిపోయింది. టైం 10 దాటినా కృష్ణ దగ్గర నుంచి ఫోన్ రాలేదని బుజ్జి కృష్ణ కోసం ఫోన్ చేసింది. కృష్ణ ఫోన్ తీసి, హలో సారీ రా బుజ్జులు, కాసేపటికి నేను చేస్తాను, కాస్త బిజీగా ఉన్నా అంటూ ఉండగానే మిస్టర్ కృష్ణ మీ రిపోర్ట్ వచ్చింది అన్న మాటలు వినపడ్డాయి బుజ్జికి. బుజ్జి వణుకుతున్న చేతితో బటన్ ప్రెస్ చేయబోయింది. అంతలో అభి బుజ్జి చేతిని పట్టుకుని తన వైపుకి లాక్కున్నాడు. బుజ్జి చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకోవడానికి ట్రై చేశాడు. కానీ బుజ్జికి భయంతో పాటు కోపం వచ్చింది. వెంటనే అభిని దూరంగా తోసేసి ఎర్రబడ్డ కళ్ళతో ఒక చూపు చూసి, నన్ను తాకాలని చూస్తే ప్రాణం తీసేస్తాను అంది గట్టిగా. అభి ఈగో దెబ్బతింది. కోపంగా విసురుగా దగ్గరకొచ్చి బుజ్జి భుజాలను గట్టిగా నొక్కి పట్టుకుని, చూడు నేను నిన్ను ఏం చేయాలనుకోవడం లేదు, నువ్వు ఎప్పటికీ నా దానివే, నా నుంచి దూరంగా వెళ్ళాలని చూడకు, అర్థమైందా అన్నాడు కోపంగా బుజ్జి కళ్ళలోకి చూస్తూ. బుజ్జి అంతకన్నా కోపంగా షటప్ అని అరిచి, ఏం మాట్లాడినా వింటున్నాను కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకోను, ఇందాకే చెప్పాను కదా నాకు మ్యారేజ్ అయిందని, మళ్ళీ ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అంది. నాకు ఏ విషయాలతో పని లేదు, నాకు నువ్వు కావాలి అంతే, నీ మొగుడు ఎవడో నాకు అనవసరం, ఇక మీదట నేనే నీ మొగుడిని, వాడి నుండి ఎలా వచ్చేది నీ ఇష్టం, బట్ నేను దిగితే వాడికి అదే ఆఖరి రోజు అవుతుంది గుర్తుపెట్టుకో అంటూ బుజ్జిని బలవంతంగా హగ్ చేసుకున్నాడు. బలమంతా ఉపయోగించి బుజ్జి అభిని నెట్టేసింది. లిఫ్ట్ ఓపెన్ అయింది. అదే టైంకి వెంటనే ఏడుస్తూ పరిగెత్తుకుంటూ పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళిపోయింది. జరిగింది తలుచుకుని మోకాలపై కూర్చుని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని గట్టిగా ఏడ్చేసింది. బుజ్జి కృష్ణని తలుచుకోగానే బాధ ఇంకా ఎక్కువ కలిగింది. ఆఫీస్ ముందు నిలబడి బుజ్జి కోసం ఎదురుచూస్తున్న చంటికి మనసులో బుజ్జి బాధపడుతుందనిపించింది. చుట్టూ చూస్తూ ఎంతకీ బుజ్జి జాడ లేకపోవడంతో లోపలికొచ్చాడు. అంతా చూస్తూ వస్తున్న చంటికి పార్కింగ్ ప్లేస్లో బుజ్జి కింద కూర్చుని ఏడవడం కనపడగానే పరుగున చేరిపోయాడు బుజ్జి దగ్గరికి. బుజ్జి ఎదురుగా మోకాళ్ళపై కూర్చుని బుజ్జి చేతులను పట్టుకుని, బంగారం అన్నాడు ప్రేమగా. ఎదురుగా ఉన్న చంటి సిక్కు గెటప్లో ఉన్న చంటిని పోల్చుకోవడానికి ప్రయత్నిస్తున్న బుజ్జికి చంటి స్పర్శ గొంతు గుర్తుపట్టి కన్నీళ్లు కారుతుంటే బావా అంటూ ఏడుస్తూ చంటి గుండెల్లో ఒరిగింది. చంటి ఊరడిస్తూ, ఏమైంది, ఎందుకు ఇలా ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావు, ఏం జరిగింది బంగారం, నిన్నెవరు ఇంతలా బాధ పెట్టారు చెప్పు నాన్న అని లాలనగా అడిగాడు చంటి. అప్పటి వరకు బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా బాధలో మునిగి ఉన్న బుజ్జికి అభి మాటలు ప్రవర్తన గుర్తుకొచ్చి భయంతో చంటికి దూరంగా జరిగి కళ్ళు తుడుచుకుని పైకి లేచి ఏం లేదు బావా, ఏం లేదు అంటూ కంగారుగా వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. చంటికి ఆవేదన ఆశ్చర్యంగా అనిపించింది. బుజ్జి బిహేవియర్ కొత్తగా అనిపించింది. కానీ ఏదో జరిగింది, ఎవరికో భయపడుతుంది, అందుకే ఇలా చేస్తుందని ఈజీగా అర్థమైపోయింది చంటికి. బుజ్జి చేతిని పట్టుకుని ఆపేసి, నేను నీకు అప్పుడే అంతా పరాయివాడిని అయిపోయానా అన్నాడు కంటి నిండా నీళ్ళతో బాధగా. చంటిని అలా చూడగానే బుజ్జికి చాలా బాధగా అనిపించినా కానీ భయం వేసింది. అభి చంటికి కూడా ఎక్కడ హాని చేస్తాడేమోనని. కానీ చిన్నప్పటి నుండి ఏ విషయంలోనూ చంటి దగ్గర దాయలేదు, తనకు తెలియకుండానే ఏదీ చేయలేదు. అందుకే చంటి చేతిని పట్టుకుని, బావా నన్ను ఇక్కడ నుండి దూరంగా ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవా అని దీనంగా అడిగింది. బుజ్జి అడిగింది. చంటికి కాసేపు అర్థం కాలేదు. కానీ ఏం మాట్లాడకుండా బుజ్జిని తీసుకుని తన కారులో కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. దూరం నుంచి ఇదంతా చూసిన అభి కోపంగా పక్కనే ఉన్న గోడను చేతితో గట్టిగా కొట్టి, ఎవడు వాడు, వాడిని ఎందుకు అంత ప్రేమగా హగ్ చేసుకున్నావు బేబీ, నువ్వు నాకు మాత్రమే సొంతం, వేరెవరు మన మధ్యలోకి వచ్చినా అసలు నేను భరించలేను, నా ప్రేమ నీకు ఎందుకు అర్థం కావడం లేదు బేబీ అనుకుంటూ నిన్ను ఎవడు నా నుంచి దూరం చేయాలని చూసినా ఊరికే వదిలిపెట్టను అనుకున్నాడు కోపంగా. మౌనంగా కళ్ళు మూసుకొని జరిగింది తలుచుకుని అభి తనని తాగడం గుర్తుకు రాగానే బుజ్జి ఒళ్ళంతా కంపరంగా ఒంటిపై తేళ్లు జరులు పాకుతున్న ఫీలింగ్ కలిగింది. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను ఎవరిని కలలో కూడా బాధ పెట్టాలని చూడను, మరి నన్ను ఎందుకు ఇలా సమస్యల వలయంలో చిక్కుకునేలా చేశావు అని ఆ ఈశ్వరుని తలుచుకుంటూ కన్నీళ్లను కనుకొనల్లో నుంచి బయటికి వదిలింది. చంటి బుజ్జి బాధని కన్నీళ్లు పెడుతున్న తనని ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి తెచ్చి ఓదార్చాలని ఉన్న బలమనంతా ఆపుకున్నాడు. తన మనసుని తనని ఇంతలా బాధపడేలా చేసింది ఎవరో, వాడిని మాత్రం ఇంతకింతలా ఏడ్చేలా చేస్తా, అది ఎవరైనా సరే అని తన చేతిని బలంగా స్టీరింగ్పై కొట్టాడు. ఆవేశం ఆగక అప్పటికే చంటి కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా మారిపోయే కోపంతో చిన్నప్పటి నుంచి తనని కష్టం తెలియకుండా కాపాడుతూ కన్నీళ్లు పెట్టే అవకాశం లేకుండా అల్లారు ముద్దుగా చూసుకున్న తన ప్రాణాన్ని ఇప్పుడు ఇలా చూస్తుంటే చంటికి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళని నరికేయాలన్నంత కోపం వస్తుంది. ఆవేశాన్ని అణుచుకుంటూ సైలెంట్గా ముందు చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నాడు చంటి. సింగపూర్లో కృష్ణ బుజ్జితో మాట్లాడాలని మార్నింగ్ నుండి ట్రై చేసిన బుజ్జి ఫోన్ సైలెంట్లో పెట్టింది. అభి మాటలు చేష్టలకి తనలో తానే కృంగిపోతూ కృష్ణకి ఫోన్ చేయాలనే ఆలోచన చేయలేదు బుజ్జి. కృష్ణ మీటింగ్లో ఉన్నా కూడా మాటి మాటికి ఫోన్ చూస్తూనే ఉన్నాడు. కృష్ణకి టైం గడిచే కొద్దీ టెన్షన్ స్టార్ట్ అయింది. బుజ్జి సేఫ్గా ఉందా అని అలా ఆలోచించగానే మనిషి స్థిమితంగా ఉండలేకపోయాడు.
కృష్ణ పరిస్థితి చూసి రాజేష్ గారు తనే మీటింగ్ ఫినిష్ చేశారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత దగ్గరకొచ్చి కృష్ణ భుజంపై చెయ్యేసి, ఏంటి కృష్ణ విషయం అని అడిగారు. కృష్ణ బుజ్జి ఫోన్ తీయకపోవడం గురించి చెప్పి తనకు వెంటనే బెంగళూరు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వాలని అడిగాడు కృష్ణ. ఆయన నవ్వి, నీకు తన మీద చాలా ప్రేమ ఉంది కృష్ణ, అలాగే వెళ్ళు, నేను మెసేజ్ మేనేజ్ చేసుకుంటానులే అన్నారు. ఆయన వైపు కృతజ్ఞతగా చూసి ఆయనకు thanks చెప్పి వెంటనే తన రూమ్కొచ్చి ఫ్లైట్ టైమింగ్ చూసి బయలుదేరాడు. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. కానీ బుజ్జి దగ్గర నుండి ఫోన్ రాలేదు. కృష్ణ చేసినా తీయడం లేదు. టైం గడిచే కొద్దీ టెన్షన్ పెరిగిపోతుంది. కృష్ణ బుజ్జి వైఫ్ అండ్ హస్బెండ్గా తెలియకూడదని బుజ్జి కండిషన్ కోసం ఆఫీస్ స్టాఫ్ని అడగలేదు. శ్రావణికి తెలుసు అన్నది కృష్ణకి తెలియదు. ఇంటికి ఫోన్ చేశాడు ఫ్లైట్ ఎక్కే ముందు. కానీ బుజ్జి ఇంకా రాలేదని లక్ష్మి చెప్పడంతో కృష్ణ చేసేది లేక త్వరగా ఫ్లైట్ బెంగళూరు చేరితే బాగుంటుంది అనుకున్నాడు. ఫ్లైట్ దిగి ముందే బుక్ చేసుకున్న క్యాబ్లో ఇంటికి చేరుకున్న కృష్ణకి లక్ష్మి టెన్షన్గా ఎదురు వచ్చి, బుజ్జమ్మ ఇంకా రాలేదు బాబు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. కృష్ణకి పిచ్చి కోపం వచ్చింది బుజ్జిపై. ఏమైంది దీనికి, ఎందుకు ఫోన్ తీయకుండా ఇంకా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావే అని మనసులో అసహనంగా అనుకుని తన లగేజ్ లోపలికి తీసుకెళ్ళమని లక్ష్మికి చెప్పి వెంటనే కారులో ఆఫీస్కి వెళ్తూ దారిలో చారికి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగాడు. సార్, నేను మా ఆవిడ షాపింగ్లో ఉన్నాం. ఏంటి సార్, ఏమైనా వర్క్ గురించి అడగాలా సార్ అన్నాడు చారి. ఏం లేదు చారి, ఇంకా ఆఫీస్లో ఉన్నావేమో అని చేశాను. ఓకే క్యారియన్ అని కాల్ కట్ చేసి ఆఫీస్కి వచ్చాడు కృష్ణ. అక్కడ వాచ్మెన్ అడిగాడు, ఇంకా వర్క్ చేస్తున్నారా, లోపల ఎవరైనా స్టాఫ్ అని. అతను లేదు సార్, అందరూ వెళ్ళిపోయారని చెప్పాడు. కృష్ణ లోపలికి వెళ్ళి అన్ని చోట్ల చెక్ చేశాడు. ఆఫీస్ మొత్తం పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళి వెతికాడు. వాచ్మెన్ని బుజ్జి గురించి అడిగాడు. తన ఫోన్లో బుజ్జి ఫోటో చూపించి అతను, ఈ మేడం ఎవరో సింగ్ కారులో వెళ్తుండగా చూశాను సాయంకాలం అని చెప్పాడు. కృష్ణ అతన్ని గుచ్చి గుచ్చి అడిగాడు, ఈమెనా అని. అతను ఖచ్చితంగా ఈ మేడమే, నాకు బాగా గుర్తు, ఆ మేడం ఎప్పుడూ నన్ను చిరునవ్వుతో పలకరిస్తారు, చాలా మంచిది. ఏమైంది సార్ అలా అడుగుతున్నారు అన్నాడు వాచ్మెన్. అతనికి ఏం చెప్పాలని ఆగి, ఈమె ఇంకా ఇంటికి వెళ్ళలేదంటే ఎంక్వైరీ చేస్తున్నానని చెప్పాడు. అయ్యో అవునా, అతను ఉదయం నుంచి ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు సార్, కానీ ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నాడేమో అని నేను వివరాలు అడగలేదు సార్, సారీ సార్ అన్నాడు నిజాయితీగా. కృష్ణ అతని మాటలు విని ఎవరై ఉంటారని వెంటనే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసే పనిలో పడ్డాడు. పార్కింగ్ ఏరియాలోకి ఈవినింగ్ టైంలో పెట్టి చూశాడు కృష్ణ. అక్కడ జరిగింది చూస్తూ కృష్ణ పిడికిలు బిగుసుకున్నాయి. కోపంతో నరాలన్నీ బిగుసుకున్నాయి. కోపంగా బయటకొచ్చి కారు తీసుకుని నేరుగా ఒక పెద్ద మ్యాన్షన్ ముందు ఆపి గేటు ముందున్న సెక్యూరిటీని పిలిచి ఏదో అడిగాడు కృష్ణ. అతను చెప్పింది విని కోపంగా వెనక్కి తిప్పి కార్ని ఫాస్ట్గా పోనిచ్చాడు. ఓ ఫేమస్ పబ్ ముందు కారు ఆపి లోపలికి వెళ్ళాడు కృష్ణ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.